ఉదయాన్నే మనకు breakfast చేయాలన్నప్పుడు ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు చాలా టెన్షన్గా ఉంటుంది కదండి, ఏం breakfast చేయాలా అని చెప్పి. అలాంటప్పుడు జస్ట్ పది నిమిషాల్లో కేవలం ఇంట్లో ఉండే అటుకులతోటి ఇలా breakfast చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక రెండు ఆలూని తీసుకొని పైన చెక్కు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. కారం తగినన్ని మిర్చి కూడా వేసుకొని ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్లు అటుకులు తీసుకోవాలండి. మీరు మందం గుండె అటుకులను తీసుకోవచ్చు, లేకపోతే పలచగుండే అటుకులు కూడా తీసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. అంటే మీరు ఎంత breakfast తీసుకుంటారో దాన్ని బట్టి అటుకులు అనేది ఎక్కువ తక్కువ తీసుకోవాలి. నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని వెంటనే మిక్సీ జార్లోకి తీసేసుకోవచ్చండి. అటుకులు నానబెట్టిన అవసరం లేదు. ఇందులో అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా చేస్తాం కదా, బొంబాయి రవ్వ అరకప్పు తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకోవాలి. కాస్త పుల్లటి పెరుగు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఏ కప్పుతో మనము రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు నీళ్ళు పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి ఉంచుకోవచ్చు. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలి అన్నట్లయితే మీరు బేకింగ్ పౌడర్ కానీ లేకపోతే ఈనో కానీ వేసుకున్నారంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మీ దగ్గర వంట సోడా ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పిండిని తర్వాత వంట సోడా వేసుకొని చేసుకోండి. చాలా ఫ్లఫీగా వస్తాయి, స్పంజీ లాగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు దోశ పిండి అనేది వేసుకోవాలి. కాస్త మందంగా వేసుకున్నారంటే బాగా చక్కగా పొంగుతూ వస్తుంది సాఫ్ట్గా. దీనిపైన కొద్దిగా కారం అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని పైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వదిలేసేయాలి. తర్వాత కొద్దిగా నెయ్యి పైన వేసుకొని కాస్త ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇది ఒక వైపునే కాల్చుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి, చక్కగా కలర్ఫుల్గా అలాగే స్పంజీగా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్, జస్ట్ పది నిమిషాలు ఈజీగా చేసుకోవచ్చు మనము. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి, దోశ పిండి ఉండదు కదా, అలాంటప్పుడు కూడా జస్ట్ పది నిమిషాల్లో ఇలా వాళ్ళకు కూడా ఇలా కూడా చేసి పెట్టి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళు తిన్న తర్వాత ఖచ్చితంగా అడుగుతారు చాలా బాగుంది ఎలా చేశారని చెప్పి. అలాగే నైట్ పూట డిన్నర్ కూడా తీసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ breakfast ని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీనిపైన కారం, కొత్తిమీర, నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా ఇలా ఒకసారి టేస్ట్ చేయండి. లేకపోతే మీరు ప్లెయిన్ కూడా దోశ అనేది వేసేసుకోవచ్చు.
చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఈ కారం వేసుకొని తిని చూడండి, చాలా నచ్చుతుంది మీకు. అలాగే దీనికి మనకు సైడ్ డిష్గా ఏదైనా పచ్చడితో కూడా తినొచ్చండి. టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఏది నచ్చితే ఆ చట్నీ కూడా తీసేసుకోవచ్చు. పెరుగుతో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కొత్తగా ఉండే breakfast నచ్చిందా? వెంటనే ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.